అవనికి కొత్త జాబ్ వస్తుంది కదా, ఇక జాబ్కి వెళ్ళడం కోసమని రెడీ అవుతుందన్నమాట. అక్కడే వాళ్ళ అక్క సుజాత కూడా ఉంటుంది. అప్పుడు సుజాత వాళ్ళ ఇంటికి ఇద్దరు తెలిసిన వాళ్ళు పక్కింటి ముత్తైదువులు వస్తారనమాట. వరలక్ష్మి వ్రతం చేసుకోబోతున్నారు, పిలవడానికి అని చెప్పి వస్తారు. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి సుజాత అడుగుతుంది. ఇలాగా పూజ చేసుకుంటున్నాం, వరలక్ష్మి వ్రతం అమ్మవారి పూజ, మీరిద్దరు తప్పకుండా రావాలి, పిలవడానికి వచ్చాము అని చెప్పి బొట్టు పెట్టి రమ్మని పిలుస్తూ ఉంటారు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు అవనితో ఇలా అంటారు, ఏమనుకోద్దామని ఇలా అంటున్నామని, నీ జీవితం ఆరు నెలలు అక్క వాళ్ళ ఇంట్లో ఆరు నెలలు మొగుడు దగ్గర అన్నట్టుగా ఉంది. మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ ఇక్కడ బస్తీలో మేము మా కుటుంబంతో సంతోషంగా ఉన్నాము. కానీ నీ జీవితంలోనే నువ్వు అంత డబ్బులు ఉండొచ్చు మీకు, కానీ నీకు సంతోషమే లేకుండా పోయింది. ఇలా అంటున్నావని ఏం అనుకోవద్దు అని చెప్పి వాళ్ళు పిలిచేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక సుజాత అంటుంది, వాళ్ళు అన్న మాటలు ఏం పట్టించుకోవద్దులే, నువ్వు కూడా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, నువ్వు కూడా చేసుకో అవని అని చెప్పి సుజాత అనడంతో అప్పుడు అవని, లేదులే అక్క, నాకు చేసుకునే సిచ్యువేషన్ లేదైతే నాకైతే ఏం కనిపించట్లేదు, నాకైతే వరలక్ష్మి వ్రతం బావతో కలిసి చేసుకోవాలని ఉంది, కానీ ఆ సందర్భం అది లేదు కదా, ఇప్పుడు నేను చేసుకోలేను కదా అలాగా, సో నేను చేసుకో తలుచుకో తలుచుకోలేదు, చేసుకోను కూడా అని చెప్పి అక్కడి నుంచి అవని బాధగా వెళ్ళిపోతుంది. ఇక రూమ్లోకి వెళ్ళి తన తాళని చూసుకొని బాధపడుతూ ఉంటుంది అవని. ఇక సుజాత కోపంగా అమ్మవారి దగ్గరికి వచ్చి వాళ్ళ ఇంట్లో ఉంటుంది కదా అమ్మవారి విగ్రహంతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది సుజాత. అసలు ఏంటి నువ్వు, నా అవని తన తాళి కోసం ఎంత ఇదిగా బాధపడుతుంది, ఎవరు ఎవరినైనా చూసావా నువ్వు అంత ఇదిగా పరితపించడం లేదు కదా, అసలు నీకోసం ఎన్ని త్యాగాలు చేసింది, ఒకసారి అయితే ప్రాణం కూడా నీకోసం పణంగా పెట్టింది, నీకోసం పల్లెటూరులో ఎన్నిసార్లు మాట పడింది, పూజలు చేసింది, వ్రతాలు చేసింది, ఇక్కడికి ఎన్నిసార్లు ప్రసాదం కూడా చేసింది, ఎన్ని మాటలు పడినా నీకు తన మీద కనికరం లేదే, ఎందుకు తన జీవితంతో ఇంత ఇదిగా ఆడుకుంటున్నావు, ఆఖరికి ఆ నిహారికను వదిలేస్తున్నావు, ఎన్ని పాపాలు చేసింది, ఎంత ఇదిగా మా అవని జీవితంతో ఆడుకుంది, అవన్నీ ఏం పట్టించుకోకు, పట్టించుకోవు, తనకి మాత్రం ఎటువంటి శిక్ష ఉండదు, మా అవనికి అన్ని శిక్షలా, ఎందుకు ఇలాగా? చూడు నీకు ఒక్కటే చెప్తున్నాను, ఖచ్చితంగా నా అవని నా చెల్లి తన మొగుడుతో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకునే అవకాశాన్ని తనకి కల్పించు, లేదంటే నిన్ను నా ఇంట్లో ఉంచుకునే ప్రసక్తే లేదు, ఇంట్లో ఉండనివ్వను నేను అని చెప్పి అమ్మవారికి వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్తూ ఉంటుంది సుజాత. పక్క వేదవతి అలా కూర్చుని ఉంటే ప్రసాదరావు అంటారు, ఏంటి వేదవతి రోజు రోజుకి ఇలా అయిపోతున్నావు అనగానే, ఏంటండి నా పరిస్థితి తెలుసు కూడా మీరు ఇలా అంటున్నారు అని చెప్పి అంటుంది వేదవతి. అప్పుడే అక్కడికి వస్తుందన్నమాట శౌర్య. నేను మన ఇంటికి లాయర్ని రావడం చూశాను అనగానే, లాయర్ ఎందుకు వస్తారు అని చెప్పి అక్కడున్న పెద్దిరాజు ఇటు వీళ్ళంతా అనుకుంటూ ఉంటారు. ఈ లోపల లాయర్ రానే వస్తారు. మీరు మా ఫ్యామిలీ లాయర్ కదా, మేమేమి మిమ్మల్ని పిలవలేదే, ఇప్పుడెందుకు ఇలా వచ్చినట్టు అని చెప్పి ప్రసాదరావు వేదవతి అడుగుతూ ఉంటారు. అక్కడే ఇక శ్రీకర్, ఇటు పెద్దిరాజు, పెద్దిరాజు వాళ్ళ వైఫ్ వసంత, అలాగే కృష్ణబాబు, నిహారిక అందరూ అక్కడే ఉంటారనమాట.
అర్చన అందరూ ఉంటారు. ఇక లాయర్ ఇలా చెప్తారు, నేను రావడానికి కారణం ఒకటి ఉందమ్మా. ఏం లేదు, మనం పల్లెటూరులో ఇంతకుముందు పోయిన సంవత్సరం ఒకళ్ళు పొలాలు అవి కొంటామని చెప్పి వచ్చారు కదా అనగానే, వచ్చారు, అయితే మేము పొలం అమ్మమని చెప్పి అప్పుడే చెప్పేశాం కదా అని చెప్పి వీళ్ళు వేదవతి వాళ్ళు చెప్తారు. మీరు అమ్మమని చెప్పారు ఓకే, కానీ అక్కడ ఉన్న కొంతమంది డబ్బుకి ఆశపడి కొంతమంది వాళ్ళ పొలాల్ని అమ్మేశారు. దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంది పొలాలను అమ్మేశారు. ఇప్పుడు ఇంకా ఎక్కువ డబ్బు ఆశ చూపించి మరికొన్ని పొలాలు బాగానే కొనేశారు. దాదాపు నైంటీ పర్సెంట్ పొలాల్ని కొనేశారు. ఇక అందులో మధ్యలో మీ పొలం కూడా వచ్చింది, సో మీరు కూడా ఇరుక్కుపోయినట్టే అని చెప్పి అంటూ ఉంటారు. మేము ఎలా ఇరుక్కుపోయాము అని చెప్పి వీళ్ళు అడుగుతారు వేదవతి వాళ్ళు. అప్పుడు లాయర్ చెప్తారు, ఏముందండి డబ్బుతో కొనలేనిది ఏముంది, ఇప్పుడు దాదాపు వాళ్ళు అన్ని పొలాలు కొనేసినట్టే, ఇక వాళ్ళు ఫ్యాక్టరీ కట్టుకోవచ్చు, వాళ్ళ సైడే ఉంటుంది కదా, ఎందుకంటే దాదాపు మేజర్ స్థలం వాళ్ళు వాళ్ళు కొన్నప్పుడు ఇక మంది ఎక్కడ ఉంటుంది, బలమైన కేసు ఉండదు. మనం కూడా కేసు వేసాము, కానీ ఈ నెల పదిహేనో తారీఖు కోర్టు హియరింగ్ ఉంది. ఒకవేళ మీరు కేసు గెలిస్తే ఓకే, కానీ గెలవలేనప్పుడు పొలం వదులుకోవడమే మీకు ఇంకా అంతకుమించి వేరే ఆప్షన్ లేదు అని చెప్పి లాయర్ చెప్తారు. అదేంటండి అని చెప్పి అనగానే ఏదైనా అవ్వచ్చు, మీరు మాత్రం సిద్ధంగా ఉండాలి అని చెప్పి లాయర్ చెప్తారు. ఆ తర్వాత లాయర్ ఇదే కాదు మరొకటి ప్రాబ్లం కూడా రావచ్చు అని చెప్పి లా లాయర్ అనడంతో ఇంకేం ప్రాబ్లం అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, అదే శ్రీకర్ బాబు పనిచేసే ఆఫీస్లో శ్రీకర్ వల్ల ఒక వంద కోట్ల నష్టం వచ్చింది కదా, వాళ్ళు ఆ వంద కోట్లు వసూలు చేసుకోవడానికి కేసు ఫైల్ చేయడానికి ట్రై చేస్తున్నారు, సో అది కూడా ప్రాబ్లం రావచ్చు అని చెప్పి మీకు మీ ఫ్యామిలీ లాయర్గా మీకు ముందుగా చెప్పాలి కాబట్టి నేను ఈ ప్రాబ్లమ్స్ అనేవి మీ ముందు పెడుతున్నాను, సరే అండి ఉంటాను అని చెప్పి లాయర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు కృష్ణబాబు, వామ్మో పల్లెటూరు పొలం అసలు ఎన్ని కోట్లు, అది కనుక మనకు పోయిందంటే ఇంక మనకి ఏమీ ఉండదు, దాదాపు ఇక సున్నా అయిపోయినట్టే మన ఆస్తులన్నీ. ఇక శ్రీకర్ వాళ్ళ కంపెనీకి వంద కోట్లు అంటే మనం ఈ సిటీలో ఉన్న ఏవి అమ్ముకున్నా కూడా కట్టలేము, ఇక రోడ్డు మీద పడిపోతాము, ఇదేంటి ఇన్ని ప్రాబ్లమ్స్ అని చెప్పి అని అలా అంటూ ఉంటే ఇక అర్చన అంటుంది, వీటన్నిటికీ కారణం నాకు అమ్మవారి విగ్రహం మన దగ్గర లేకపోవడమే అనిపిస్తుంది, మీరు అమ్మవారి విగ్రహం తీసుకొస్తే బాగుంటుంది, అమ్మవారి విగ్రహం ఇంట్లో ఉంటే ఎటువంటి కష్టాలు ఉండవు అన్నట్టుగా అర్చన చెప్తూ ఉంటే, మరి అది అవని ఇంట్లో ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది అక్కడున్న వసంత. మరి వెళ్ళి తెచ్చుకుంటే మంచిది కదా, అమ్మవారిని తీసుకురా అని చెప్పి అడుగుతూ ఉంటాడనమాట ప్రసాదరావు. అవును నాకు కూడా అమ్మవారిని తీసుకొస్తేనే మంచిది అని చెప్పి అనిపిస్తుంది అని చెప్పి అంటుంది వేదవతి. హారిక అంటుంది, ఏమీ అవసరం లేదు అత్తయ్య, మీరు కనుక వాళ్ళ ఇంటికి వెళ్ళారంటే అక్క చెల్లెలు ఇద్దరు ఎగబడతారు, మిమ్మల్ని ఇంకా ఇంకా అవమానిస్తారు అని చెప్పి అనగానే అప్పుడు ఇక ప్రసరావు ప్రసాదరావు అంటారు, ఏం మాట్లాడుతున్నావు అమ్మ, ఆవిడ కొంచెం తగ్గి అమ్మవారిని తీసుకొస్తానికి ముందుకొచ్చింది, నువ్వెందుకు అయినా తను అమ్మవారిని తీసుకొస్తా అంటుంది మన ఫ్యూచర్ కోసం, ఇప్పుడు అమ్మవారు లేకపోవడం వల్ల ఇన్ని ఇన్ని కష్టాలు, ఎక్కలేని కష్టాలన్నీ ఇప్పుడే వచ్చి మీద పడుతున్నట్టు అనిపిస్తుంది, అమ్మవారిని తీసుకురావడమే కరెక్ట్ అనిపిస్తుంది వేదా అని చెప్పి ప్రసాదరావు అంటారు.
ఏమీ అవసరం లేదు, నేను ఏదో ఒకటి ఆలోచిస్తానులేండి అని చెప్పి అంటుంది నిహారిక. తర్వాత ఇక నైట్ అవుతుంది. అందరూ భోజనాల దగ్గర కూర్చుంటారనమాట. డైనింగ్ టేబుల్ దగ్గర వేదవతి కుటుంబం అంతా కూడా. ఇక వసంత అంటుంది, అవునమ్మా రెండు రోజుల్లో వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, మరి ఏంటి ఈ సంవత్సరం సంగతి అని చెప్పి అనగానే అప్పుడు వేదవతి, ఏముంది చేసుకోకపోవడమే మంచిది, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ ముత్తైదులు అమ్మవారి ఏది అని చెప్పి దర్శనం చేసుకోవడానికి చూడడానికి అడుగుతారు. అప్పుడు అది అవని ఇంట్లో ఉందని చెప్పడం కష్టం కదా, జరిగింది పల్లెటూరులో జరిగిందంతా చెప్పాల్సి వస్తుంది, మనకి ఎంత అవమానం, అందుకే పూజ వద్దులే అన్నట్టు అనుకుంటున్నాను అని చెప్పి వేదవతి అలా అంటూ ఉంటే అదే కరెక్ట్ ఏమో అమ్మా అని చెప్పి వసంత వాళ్ళు కూడా అంటూ ఉంటారు. ఇక కిచెన్లో ఏమో కూర తీసుకొస్తూ ఉంటుందన్నమాట నిహారిక. అమ్మ నానమ్మ ఏం చెప్తుందంటే అని చెప్పి అక్కడ ఉన్న అక్షయ చెప్పబోతూ ఉంటే, విన్నానులే అత్తయ్య చెప్పిందే కరెక్ట్, మళ్ళీ అవనిని అవని గురించి అంత గొప్పగా మాట్లాడతారు, మనకు జరిగిన అవమానం అందరికీ తెలిసిపోతుంది, సో ఈసారి వ్రతం మానుకుంటే మంచిదని నాకు అనిపిస్తుంది అత్తయ్య అని చెప్పి అంటుందన్నమాట నిహారిక. సరే తింటూ ఉండండి, ఇంకో కూర పొయ్యి మీద ఉంది నేను తీసుకొస్తాను అని చెప్పి నిహారిక కిచెన్లోకి వెళ్తుంది. ఇక వసంత ఏమో వడ్డిస్తూ ఉంటే నిహారిక ఏదో అందుకుందాం అని చెప్పి పైన కబోర్డ్ ఓపెన్ చేస్తూ ఉంటే తన చీర కొంగు స్టవ్ అంటుకుని ఇక చీర కొంగు కాలిపోతూ ఉంటుంది. కృష్ణ కృష్ణ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న కృష్ణ వీళ్ళంతా కూడా వచ్చి నిహారిక చీరకి అంటుకున్న మంటని ఆర్పుతూ ఉంటారు. వసంత ఏమో ఆర్పురా ఆర్పురా అని చెప్పి అంటూ ఉంటుంది. మొత్తానికి మంటనైతే ఆర్పేస్తారు. ఇక అప్పుడు అక్కడ ఉన్న శ్రీకర్, అసలు ఇంట్లో ఎప్పుడు ఎప్పుడు కూడా అగ్ని ప్రమాదం అంటూ జరగలేదు, ఫస్ట్ టైం ఇలా జరగడం దేనికి సంకేతం అని చెప్పి అనగానే అర్చన అంటుంది, దీని అన్నిటికీ కారణం అమ్మవారి విగ్రహం ఇంట్లో లేకపోవడమే పెద్దావిడ గారు, కొంచెం ఆలోచించండి, మీరు కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే అంత మంచి జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది అర్చన. నీకు మా ఇంట్లో విషయాలు మాట్లాడితే దూరతో ఎందుకు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఇక ఇటు పెద్దిరాజు కూడా అంటాడు, ఆ అమ్మాయి తక్కువ అంచనా వేయద్దు, అర్చన గురించి తప్పుగా మాట్లాడి నోరు పారేసుకోకు అని చెప్పి శౌర్యని అంటాడు. ఆ తర్వాత ఆలోచించండి పెద్దావిడ గారు అని చెప్పి అర్చన పదే పదే చెప్తూ ఉంటుంది. పక్క ఇటు అవని వాళ్ళ ఆఫీస్లో చూపిస్తారు. ఇక అవని అందరూ గెట్ టుగెదర్గా కూర్చొని ఉంటే ఇక మన ప్రోడక్ట్ సేల్స్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి మీరు చెప్పండి అని చెప్పి ఆఫీస్లో పనిచేస్తున్న అందరి ఐడియాస్ తీసుకుంటూ ఉంటారనమాట. ఇక తలా ఒక ఐడియా, క్రికెటర్స్తో యాడ్ ఇప్పిద్దామని, కొంతమంది ఏమో మీడియా సహకారం తీసుకుందామని అలా ఒక్కొక్కరు చెప్తూ ఉంటారు. ఇక కంపెనీ ఓనర్ అడుగుతారు, నువ్వు నీ ఐడియా చెప్పు అవని అనగానే అవని అంటుంది, మనం క్రికెటర్స్ ఇవన్నీ వాళ్ళతో యాడ్ ఇప్పిద్దామంటే చాలా ఎక్కువ ఖర్చు అయిపోతుంది, దానికన్నా మనం ట్రెడిషనల్ వేలో వెళ్ళడం బెస్ట్, ఎందుకంటే ప్రోడక్ట్ని మనం ఎలాగైనా మార్కెట్లో సేల్స్ ఇంక్రీజ్ చేసుకోవడానికి మన ట్రిక్ మనం ఉపయోగిద్దాము, వారం వారం మనం లాటరీ పద్ధతి తీద్దాము, ఇక లాటరీలో గెలిచిన వాళ్ళకి మనము ట్రెడిషనల్గా ట్రిప్స్ ప్లాన్ చేద్దాము, లైక్ కాశీ షిరిడి ఇలా పెడదాము, ఇక అప్పుడు మనము మౌత్ పబ్లిసిటీ వల్ల మన ప్రోడక్ట్ ఇంక్రీజ్ అవుతుంది, ఇది నా ఉద్దేశం అని చెప్పి అవని చెప్పడంతో గ్రేట్ ఐడియా అని చెప్పి క్లాప్స్ కొడతారనమాట. ఇక అప్పుడు అవని మనసులో అనుకుంటుంది, అందరి దగ్గర మనసు నెగ్గుకుంటూ వస్తున్నాను, ఒక్క నీ దగ్గర తప్ప బావా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది అవని. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.